Hi hello friends, welcome to my channel Narasimha88 fish media. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మన వీడియోలను చూసి రొయ్యలు కావాలని ఆర్డర్ ద్వారా పంపించమని మన సబ్స్క్రైబర్లు అలాగే వ్యూవర్స్ కోరారండి. దానికి మేము ఎండు రొయ్యలు శుభ్రం చేసి పంపుతున్నాం. చూడండి, ఇవి గోదావరి రొయ్యలు అండి ఇవన్నీ. వీటిని తలకాయలు అంటే రొయ్యకి తలకాయలు ఉంటాయి కదా, ఆ తలలో కాళ్ళు వేరు చేసి అంటే శుభ్రంగా తీసేసి వాటిని ఒక ప్యాక్ చేసి పంపించడం జరుగుతుంది. ఇక చూడండి, ఇతని చేత మేము ఈ రొయ్యల్ని శుభ్రం చేస్తున్నాము. ఆ కాళ్ళు ఉన్నాయి కదా రొయ్యలకి, ఆ కాళ్ళని తీసేసి తోక తీసేసి తల భాగం కూడా తీసేసి దాన్ని సెపరేట్గా కవర్లో ప్యాక్ చేయడం జరుగుతుంది. ఇగో చూడండి, ఇవి శుభ్రం చేయకముందు ఉండే రొయ్యలండి. ఇతను ఇలా శుభ్రం చేస్తున్నాడు. శుభ్రం చేసిన తర్వాత ఇవండి శుభ్రం చేసిన రొయ్యలు ఎంత నీట్గా ఉన్నాయి చూడండి. చాలా నీట్గా తయారు చేయడం జరుగుతుంది. ఇలాగా ఈ రొయ్యలన్నీ కూడా చాలా 10 కేజీల వరకు ఆర్డర్ వచ్చింది. కిలో వచ్చి ఇవన్నీ ఇలాగా తయారు చేసిన తర్వాత ఈ కిలో వచ్చి 600. వీటిని అన్నింటిని కూడా శుభ్రం చేస్తున్నాము. ఇలాగ ప్రతి కిలో కూడా 600 చొప్పున పంపడం జరిగింది సబ్స్క్రైబర్లకి. హైదరాబాదు అలాగే తెలంగాణ కూడా పంపించాము. ఇవి చాలా బాగుంటాయండి. ఇవి దేంట్లో వేసుకుని వండుకుని తిన్నా, అంటే కాయగూరలు వేసుకుని వండుకు తిన్నా చాలా బాగుంటాయి ఇవి. అలాగే గుడ్లలో ఎండు రొయ్యలు వేసుకుని వండినా చాలా బాగుంటాయి. ఇవి పచ్చి రొయ్యలండి. ఇవి కూడా పప్పు అంటే రొయ్యలు పైనున్న తొక్కను తీసేస్తే పప్పు వస్తుంది కదా, ఆ పప్పు 10 కేజీల ఆర్డర్ వచ్చిందండి. ఆర్డర్ వస్తే అది కూడా కేజీ వచ్చి పప్పు 500. అలాగే రొయ్యలు అయితే 250 అండి. అంటే 2 కేజీల రొయ్యలు పప్పు తీస్తే 1 కేజీ పప్పు అవుతూ ఉంటుంది. ఇక వీటిని మేము ఒలిపించడం జరుగుతుంది. ఒలిపించేసి మొత్తం ఆ పప్పుని విక్రయించామండి. అంటే విక్రయించడం అంటే మన సబ్స్క్రైబర్కి పంపించాము. కొంతమంది మనకి లోకల్గా ఉన్న వాళ్ళు చాలామంది వచ్చి పట్టుకెళ్ళారు. కొంతమందికి అయితే ప్యాక్ చేసి మేము పార్సల్ చేసి పంపించాము. అది ఖర్చులు అన్నీ కూడా వాళ్ళే పెట్టుకున్నారు. ఇవి చూడండి, ఇవి పోలాన్ రొయ్యలు అంటారండి వీటిని. ఇవి కిలో వచ్చి దగ్గర దగ్గరగా 220 నుంచి 230 వరకు ధర పలుకుతుంది. అలా 2 కేజీలు తీసుకుని ఒలిస్తే 1 కేజీ పప్పు అవుతుందండి. ఆ పప్పు దగ్గర దగ్గరగా 500 ఖరీదండి. ఇప్పుడు వీటిని కూడా ఖర్చులు అన్నీ వాళ్ళే పెట్టుకున్నారు. పెట్టుకుని ఇది రాజమండ్రి పంపించామండి. లోకల్ వాళ్ళకే కాకుండా రాజమండ్రి పంపించాము. ఇవి చాలా బాగుంటుందండి. ఈ రొయ్యపప్పు ఫంక్షన్లకి, బిర్యానీలోకి వేసుకుంటే చాలా బాగుంటుంది ఈ పప్పు. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా పప్పు అండి. ఇది కిలో వచ్చి 500. చాలా బాగుంటుంది. ఇలాగా మన సబ్స్క్రైబర్లు చాలామంది అడుగుతున్నారు. తెలంగాణ సైడ్ అడుగుతున్నారు, కానీ కడప అటు సైడ్ అడుగుతున్నారు చాలామంది. అయితే అక్కడికి వెళ్ళటానికి ట్రాన్స్పోర్ట్ లేక మేము పంపలేకపోతున్నాం. మా ఫ్రెండ్ పంపుదామని చాలా ట్రై చేస్తున్నాడు వ్యూవర్స్కి, కానీ కుదరట్లేదు. ఇవి చూడండి, ఇవేమో చావడేలండి, చప్పిడి చావడేలండి, ఉప్పెట్టలేదు ఇవి. ఈ చప్పిడి చావడేలు తట్టవాలు చేసి సోనా బోటుపై ఎండబెట్టి, అంటే సముద్రంలోనే బోటుపై ఎండబెట్టి అక్కడి నుంచి పట్టుకొచ్చి విక్రయించారు. ఈయన కొనుగోలు చేశాడు.
రేటుని పెట్టండి, వాళ్ళు కొనుక్కునే వాళ్ళు పెట్టి.
అంటే కుప్పలు, మీరు కుప్పలు వేసి
మా కుప్పలతోనే వేస్తాం, పాడుకుంటారు మాట.
వాడుకుంటారు. మీరు ఏ మార్కెట్కి వేస్తారండి వెంకన్న గారు? మీరు
శాంతం చెప్తుంది చూడు, చెప్పమ్మా.
ఏ మార్కెట్కి వెళ్తుంది?
జంగారెడ్డి కూడా వెళ్తుంది.
ఇంకా
అసరాపేట.
నరసరావుపేట.
అసరాపేట.
ఆసరాపేటలో వెళ్తుందా?
తిరుపతి, రేణిగుంట, భద్రాచలం.
భద్రాచలం.
భద్రాచలం వాళ్ళు ఎక్కువ తింటారు.
తాడేపల్లిగూడెం.
తాడేపల్లి నుంచి భద్రాచలం వెళ్తుంది.
ఇవి తెల్ల చావడాలండి, రిబ్బన్ ఫిష్ అంటారు వీటిని. ఇవి తట్టాల కింద చేసి ఎండబెట్టి, ఉప్పు కాదండి ఇది, ఉప్పు లేకుండా తయారు చేసిన ఇవన్నీ. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గాను ఫ్రెష్గాను ఉన్నాయో. ఈ సావిడాలు రాజమండ్రి పంపించామండి. ఈ పెద్ద సావిడాలు, ఇది కిలో వచ్చి పెద్ద సావిడాలు, తెల్ల సావిడాలు కిలో వచ్చి 250 రూపాయలండి. చూడండి, ఇవి ప్యాక్ చేసాము. ఒక మేడం గారు పంపించమని అడిగితే వాళ్ళు బస్ ఛార్జీలు అవి పెట్టేసుకున్నారు. దీంట్లో పెట్టి మేము పంపించడం జరిగింది. ప్యాక్ చేస్తున్నామండి ప్రస్తుతం. కవర్లో పెట్టి ప్యాక్ చేసి ఒక బాక్స్లో పెట్టి బస్సుకి ఇచ్చాము రాజమండ్రికి. ఇవి తెల్ల సావిడాయలు, అలాగే మెత్తళ్ళు, కానాగంతలు, ఎండివండి, డ్రై ఫిష్. ఇవి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి ఒక్కో చావిడాయలు. ఇవి కిలో వచ్చి తెల్ల చావిడాలు 250 రూపాయలు, మెత్తళ్ళు 500 కిలో వచ్చి. ఈ కానాగంతలండి, ఇవి 200 కిలో వచ్చి. ఇవి చాలా బాగున్నాయండి. చూడండి ఎంత ఎలా ఉన్నాయి. ఇవన్నీ ప్యాక్ చేసి, ఇది గొరకండి, శాంపుల్ వేసాం వాళ్ళకి. ఇది చాలా బాగున్నాయని చెప్పారు. మెత్తల్లో వాళ్ళకి పంపించామండి మేము. ఇక ప్యాక్ చేస్తున్నామండి ఇవన్నీ. ఈ చేపలు వాసన రాకుండా కరివేపాకు వేస్తున్నామండి. ఒక ఆయన హైదరాబాద్ నుంచి ఒక ట్రిక్ చెప్పారు, కరివేపాకు ఎండు చేపల్లో వేస్తే వాసన రాదని. అలాగే ఈ ఎండు చేపల్లో కరివేపాకు వేస్తే వాసన రాకుండా మేము ఒక 5 రూపాయలు కరివేపాకు తీసుకుని వాటిల్లో పెట్టి ప్యాక్ చేసామండి. చూడండి, మీరు కూడా ఎక్కడికైనా ఎండి చేపలు పంపించినప్పుడు వాసన రాకుండా ఈ ట్రిక్స్ని ఉపయోగించండి. స్మెల్ రావట్లేదు. అన్నీ పెట్టేసిన తర్వాత కవర్లు కట్టేసి ఆ బాక్స్ని మూసేసామండి. ఇంకా కవర్లు పెట్టేసిన తర్వాత అలా మూసేసి, ఆ మూసేసిన దానికి టేపు పెట్టి చుట్టేసాము. ఆ తర్వాత దానిపైన మరలా ఎవరికైతే పంపుతున్నామో వాళ్ళకి అడ్రస్ రాసి పంపడం జరిగింది. Okay friends, bye.